హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే welcome, మన ఛానల్ వచ్చేసి devi world అండి. మీ ఈ మధ్య చాలా డేస్ అవుతుంది సరిగా వీడియోస్ అనేది పెట్టట్లేదు. అలాగే ఇది వచ్చేసి మనకి ప్రాన్స్ గోంగూర కర్రీ అనమాట, చాలా బాగుంటుంది. ముందుగా ఆయిల్ అనేది వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆనియన్స్ అనేది వేసేసుకున్నాక తర్వాత కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గేసిన తర్వాత మొత్తం నీట్గా అనేది ఎన్ని కావాలని అనేది వేసేసుకొని మొత్తం మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత కలిపేసుకుందాం. మంచిగా కలపాలన్నమాట. కలిపేసిన తర్వాత అల్లం అనేది దంచుకున్నానండి. అల్లము మనము రోట్లో దంచుకునేది, అంటే నేను కొంచెం అల్లం కాబట్టి రోట్లో అనేది దంచేసాను, అంటే ఇప్పటి అప్పటి వరకే చేశాను అనమాట. సో రోట్లో అనేది దంచేసి వేసేసుకుందాం. అల్లం అనేది వేసేసి మగ్గి కలిపేసుకొని మంచిగా కొంచెం సిమ్లో అనేది పెట్టుకొని మగ్గించుకోవాలండి అల్లం వేసిన తర్వాత ఆనియన్స్ అనేవి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే మనకి ఇది అనేది అడుగంటుతూ ఉంటుంది అనమాట అల్లం అనేది వేసినప్పుడు. నెక్స్ట్ పుదీనా అనేది కొంచెం వేసాను, ఒక రెండు మూడు ఆకులు అనేది, ఎక్కువ వేయలేదు. అది కూడా కొంచెం మగ్గించుకోవాలి. ప్రాన్స్ అనేది వేసేసుకొని మంచిగా కడిగేసి పెట్టుకోవాలండి. ప్రాన్స్ ఒకసారి మొత్తం కూడా నరాలు ఉంటాయి కదా, అవన్నీ తీసేసేయాలి, లేకపోతే కర్రీ అనేది తొందరగా ఉడకదు. అలాగే మంచి హెల్త్కి కూడా మంచిది కాదనమాట. కంపల్సరీ నరం అనేది తీయాలి. అది ఎలా తీయాలి అనేది నేను ఒక వీడియో ఈసారి ఎప్పుడైనా తెచ్చినప్పుడు ఒక వీడియో అనేది పెడతాను, చూడండి, ఓకేనా? చూసారు కదా ఎలా వాటర్ అనేది ఫామ్ అవుతుందో.
తర్వాత గోంగూర అనేది ఒక త్రీ ఫోర్ టైమ్స్ అనేది కడిగేసి పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని దాన్ని మంచిగా కట్ చేయాలండి. నీట్గా అనేది ఇసుక అనేది ఉంటుంది కదా, ఒక్కోసారి వానలు అనేది ఇలా పడినప్పుడు కింద పడితే ఇసుక అనేది బాగా ఉంటుంది గోంగూరలో. కాబట్టి నీట్గా అనేది కడిగేసుకొని తర్వాత పచ్చిమిర్చి అనేది కట్ చేసి వేసుకున్నానండి. దీంట్లో నేను తాలింపులోనే ఎందుకు పచ్చిమిర్చి అనేది వేయలేదు అంటే, తాలింపులో ఆనియన్స్తో పాటు వేస్తే మనకి మిర్చి అనేది మెత్తగా అయిపోతుందండి, అసలు కనిపించదు. ఇలా వేస్తే ఏంటంటే మనకి కనిపిస్తుంది అనమాట. సో అందుకనే నేను హాఫ్ బాయిల్ అయిన తర్వాత వేసాను అనమాట. అలాగే టమాటా అనేది వేసేసుకొని కలిపేసుకొని ఇదంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి అండి. అల్లం వేసిన దగ్గర నుంచి కూడా హైలో పెట్టకూడదు. కలిపేసుకొని మూత వేసేసుకొని ఇంకా మగ్గించుకోవాలి. సాల్ట్ అనేది వేసేసుకున్నాను. ఇది రెండోసారి అండి సాల్ట్ వేయడం. కొంచెం ఆనియన్స్ వేసినప్పుడు మగ్గాలి కాబట్టి కొంచెం వేసాను, చిటికేడు అలాగే వేసాను, ఎక్కువ వేయలేదు. సో ఇప్పుడు వేసాను అనమాట. మూత పెట్టేసుకొని ఇంకా మగ్గించుకోవాలి. చూసారు కదా ఎలా మగ్గిందో. తర్వాత కొత్తిమీర అనేది వేసేసుకున్నాను నేను. ఇంకా కొత్తిమీర అనేది వేసేసుకొని మంచిగా కలిపేసి గోంగూర అనేది వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలండి, ఎందుకంటే ఇవి తొందరగా అనేది ఉడికిపోతుంది కదా మనకి గోంగూర అనేది. అందుకని మంచిగా కలిపేసుకొని అల్లం దంచిన రోల్ అనేది ఉంది కదా, దాంట్లో కొన్ని వాటర్ వేసి వేసేసాను అనమాట. ఎందుకంటే దాంట్లో కొంచెం అల్లం అలా మిగిలిపోతూ ఉంటుంది కాబట్టి అంత శుభ్రంగా అనేది మంచిగా వాటర్ అనేది వేసేసి వేస్తే అదొక టేస్ట్ అనమాట. నేను ఎప్పుడు కొంచెం అంత అల్లం దంచినా కూడా కంపల్సరీ అలాగే చేస్తానండి. అది ఎలా అలవాటైందంటే మా చిన్నప్పుడు మా నాన్నమ్మ రోట్లో కారం నూరేది, అలాగే ఎండుమిరపకాయలతో కారం నూరు కూరలలో కూడా వేసుకునే వాళ్ళు కదా ఇంట్లో అల్లం అనేది ఇది కారం అనేది లేనప్పుడు. సో అలా నాకు అలవాటైపోయింది. కారం అనేది నూరిన తర్వాత మళ్ళీ కొంచెం అది వేసి పెట్టేది అనమాట. ఏంటంటే అందులో వాటర్ వేసి కడిగేసి పెట్టేది, కడిగేసి వాటర్ సపరేట్ తీసేదన్నమాట. లేదు అంటేనేమో అందులోనే కారం ముద్ద ఒక పక్క సైడ్ చేసి దాంట్లో ఇది వేసి పెట్టేది వాటర్, అలా చేసేది. కారం అనేది వేసాను చూసారు కదండి. అసలైతే గోంగూర వేయకముందే కారం వేయాలి, కానీ నేను మర్చిపోయాను అనమాట యాక్చువల్గా. సో తర్వాత వేసుకున్నాను. మీరైతే గోంగూర వేయకముందే వేసేసుకోండి. వేసి పెట్టేవాళ్ళు అనమాట. అలా ఏది అప్పట్లో నానమ్మలు ఆ కాలంలో మనకి మిక్సీలు అనేవి ఉండేవి, కానీ అందరికీ తెచ్చుకునే అంత అంటే తెలిసేది, అంటే ఎలా చేయాలి అనేది తెలియదు కాబట్టి మా నానమ్మలు అయితే మా ఉన్నప్పుడైతే మేము మా చిన్నప్పుడైతే తీసుకురాలేదండి, తర్వాత తెచ్చారు కానీ చిన్నప్పుడైతే తీసుకురాలేదనమాట. సో ఇది కర్రీ అనేది మంచిగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంచిగా మూత పెట్టేసుకొని మంచిగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా ఆయిల్ అనేది ఎలా పైకి అనేది తేలుతూ ఉందో మనకి, ఇలా తేలి తేలుతూ ఉంటుంది. కొత్తిమీర వేసేసుకొని ఇంకా ఫస్ట్ కొంచెం వేసాం కదా కాడలు కాడలు అట్లా, ఇప్పుడు ఆకులు అనేది వేసానండి. ఎందుకంటే కాడలు అనేది ఎక్కువ ముదురుగా అంటే మరీ ముదురుగా ఉన్నది వేయనండి నేను, బాగుంది లేతగా అందుకని వేసాను అనమాట. ఇప్పుడు కలిపేసుకొని కొత్తిమీర అంతా వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఇంకా పెట్టేసేయడమే. ఇంకా కొంచెం సాల్ట్ వేసేసుకొని కలిపి ఇలా చేసేసుకోవడమే అనమాట. Curry అనేది ఇంకా ఫైనల్గా అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేసేసి.